ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ తరఫున పద్మనాభరెడ్డి గారు మంచి మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. నోటాకు ప్రాణం పోయండి అనే అంశాన్ని తీసుకున్నారు. నోటా ఇంప్లిమెంటేషన్లో నోటాకు ఓటేస్తే తర్వాత పరిణామాలు ఏమిటి, అది పనికొస్తుందా లేదా అని దానికి వ్యాలిడిటీ కల్పించమని చెప్తున్నారు. ఇవాళ సూరత్ పార్లమెంట్ ఎన్నిక మంచి ఉదాహరణ. ఏకగ్రీవ ఎన్నిక జరిగింది. అభ్యర్థిని బెదిరించో అదిరించో రాజీనామా చేయించిండ్రు. ఇప్పుడు అక్కడ ఎన్నిక జరగలేదు. కనుక నోటా కూడా ప్రాణం పోయండి. నోటాకు ఓట్లు ఎక్కువ పడుతున్నప్పుడు అక్కడ ఎన్నికను రద్దు చేసి ఆ అభ్యర్థులను మళ్ళీ పాతగా అభ్యర్థులను పోటీ చేయకుండా చేయండి అనే పూర్తి ఆ డిమాండ్తో నేను ఏకీభవిస్తున్నాను. పద్మనాభరెడ్డి గారు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. అందులో హర్యానా ప్రభుత్వం ఇటీవల చిన్న జీవో ద్వారా, ఒక జీవో ద్వారా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. సుప్రీంకోర్టు ఆర్పీ యాక్ట్లో ఉన్న దాని ప్రకారం ఆర్పీ యాక్ట్ను వాడుకోండి, దాన్ని సరైన విధంగా ఇంప్లిమెంట్ చేయండి, మీ ఇష్టం, మీకు అన్ని అధికారాలు నేను చెప్పినప్పుడు అత్యున్నతమైన కోర్టు ఆర్డర్నే వాళ్ళు ఒక జీవో ద్వారా అమలు చేస్తున్నప్పుడు మన తెలంగాణ అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాలు కూడా ఇలా పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు అన్ని స్థాయిల్లో నోటా ఓటు ఎక్కువ పడ్డప్పుడు ఆ నోటా ఎక్కువ ఓట్లు వచ్చిన దాన్ని ఆ ఎన్నికను అప్పుడు రద్దు చేసి మిగతా అభ్యర్థులతో మళ్ళీ పోలింగ్ జరపాలని కోరుతున్నాం. అట్లా అన్ని స్థాయిల్లో జరగాలని కోరుకుంటున్నాం. అది ఇంప్లిమెంట్ చేయడం పెద్ద కష్టం కాదు. దాంతోపాటు పంచాయతీరాజ్ వ్యవస్థలో 2-3 మార్పులు కూడా కోరుతున్నాను. ప్రత్యక్ష ఎన్నికలు అన్ని స్థాయిలో ప్రత్యక్ష ఎన్నికలు, ఇప్పటికే సర్పంచ్కు వార్డు మెంబర్ ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. ఎంపీపీ ప్రెసిడెంట్కు అట్లాగే జడ్పీ చైర్పర్సన్ కూడా ప్రత్యక్ష ఎన్నికలు జరపడం, జడ్పీటీసీ ఎంపీటీసీ పోస్టులను రద్దు చేయడం, దాంతోపాటు మనీ అండ్ లిక్కర్ పవర్ తక్కువ కావాలంటే దామాషా పద్ధతి ఎన్నికల విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే కొంతవరకు సపోర్ట్ అవుతుంది, లేకపోతే గెలుపు గుర్రాల వైపు పోతుంటాయి. అందుకని మనీ అండ్ లిక్కర్ పవర్ను కంట్రోల్ చేయాలంటే ఎన్నికల సంస్కరణ చాలా అవసరం. ఆ ఎన్నికల సంస్కరణ వైపు పద్మనాభరెడ్డి గారు చేస్తున్న కృషి, అట్లా పాండురంగారావు గారు, శ్రీనివాసరెడ్డి, ఒక్కొక్కరు ఎవరి ఆర్గనైజేషన్ వాళ్ళు చేస్తున్నాం. అందరం కలిసికట్టుగా చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని, ఒత్తిడి తీసుకురావాలని ఈ సివిల్ సొసైటీ అన్నీ కూడా సంస్థలన్నీ కలిపి ఈ మొదలు ఈ ప్రతిపాదనను రేపటి వచ్చే ఎన్నికల్లో, రేపు పంచాయతీరాజ్ ఎన్నికల్లో తెలంగాణలో నోటాకు విలువ కల్పించాలని కోరుతున్నాను. నమస్కారం.